Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు మీకు జొన్న రొట్టెలు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. నేను రైస్ మానేశాను, రోజు జొన్న రొట్టెలు తింటున్నాను అనమాట. ముందు జొన్నపిండి ఆడించుకోవాలండి. మరక పట్టి జొన్నపిండి మనకు ఎన్ని కావాలో అన్ని, ఎన్ని కావాలంటే అన్ని గుప్పిళ్ళు అనమాట. ఒక జొన్న రొట్టెకి ఒక గుప్పిడి పిండి పడుతుంది కరెక్ట్గా. నేను రోజు 4 జొన్న రొట్టెలు చేసుకుంటాను అనమాట. ఆ జొన్నపిండి మొత్తం చక్కగా మాకు గట్టు శుభ్రంగా ఉంటుంది కదండి, గ్రానైట్ స్టోన్ కాబట్టి దాని మీద చేసుకుంటున్నాము. లేదంటే అందరూ చపాతీ పీట కానీ లేదంటే స్టీల్ ప్లేట్ల మీద కానీ చేసుకోవచ్చు. ముందు వేడి నీళ్ళు కాబెట్టుకోండి, బాగా మరగబెట్టి ఆ నీళ్లు పోసుకోండి అనమాట. దాంట్లో ఆ పిండిలో మరగబెట్టిన నీళ్లు పోసుకోవాలన్నమాట పిండికి. దాన్ని అలా స్పూన్తో కలిపి, మనం వేడి నీళ్ళలో చేయబెడితే కాలుతుంది కదా, అందుకని స్పూన్తో కలిపేసుకోండి పిండిని. మొత్తం స్పూన్తో కలిపేసుకొని పిండి మళ్ళీ అవసరమైన నీళ్ళు మామూలు నీళ్ళు తీసుకొని కలుపుకోవచ్చు అనమాట. ఇంకా ఫస్ట్ మాత్రం వేడి నీళ్ళు బాగా మరగబెట్టిన నీళ్ళు పోసుకోండి దాని మీద పిండి కలుపుకున్నప్పుడు. అట్ల పెనం మాత్రం దోశలు అట్ల పెనం వాడకండి, ఎందుకంటే దోశలు అట్ల పెనం కనుక వాడితే మళ్ళీ ఇంకా దోశలకి రాదనమాట. చపాతీలు కాల్చుకునే నేను దోశలకి వేరే అట్ల పెనం, చపాతీలు కాల్చడానికి వేరే అట్ల పెనం అలా వాడతానండి. చపాతీలు కాల్చుకునే అట్ల పెనం వాడుకోండి దానికి. రోజు 4 తింటున్నానండి, మధ్యాహ్నం 2, రాత్రి పడుకునే ముందు 2 అనమాట. ఇంకా మామూలు నీళ్ళు అలా పోసుకుంటూ కలుపుకోవడమేనండి, పిండికి సరిపడా పోసుకొని అలా కలిపేసుకోవడమే పిండిని. మీరు డిష్లో కలుపుకొని విడిగా స్టీల్ ప్లేట్ మీదైనా ఒత్తుకోవచ్చు, లేదంటే చపాతీ పీట మీదైనా ఒత్తుకోవచ్చు. పిండి మాత్రం గిన్నెలో కలుపుకున్నా సరే వేడి నీళ్ళలో పెట్టి పెద్ద వెడల్పాటి గిన్నెలో కలుపుకొని మీకు కంఫర్ట్గా ఉంటుంది అనమాట. అదిగోండి పిండి అలా చక్కగా చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవడమేనండి. కొంచెం కూడా ఆయిల్ వేయమండి. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి ఒట్టి జొన్న పిండిను, కొంచెం సాల్ట్ కావాల్సిన వాళ్ళు సాల్ట్ వేసుకోండి. నేను సాల్ట్ కూడా వేసుకోనండి, ఎందుకంటే కూర నంచుకోవచ్చు కదా. దీంట్లో మనకి ఆకుకూర మంచిదండి. ఆకుకూర వేయించుకొని ఆకుకూర కానీ ఆకుకూర పప్పు కానీ ఆకుకూర పులుసుగా కూర కానీ చేసుకొని నంచుకొని తింటే బాగుంటుంది అనమాట. కరెక్ట్గా 4 అనమాట, 4 అయ్యేలాగా అలా చేత్తో ఒత్తుకోవాలండి. దాని మీద పిండి కింద పోసేసి దాని మీద చేత్తో ఒత్తుకోవాలి. మనకి కర్రతో అంటే రాదు, చేత్తోనే ఒత్తుకోవాలన్నమాట.
చపాతీ కర్రతో ఒత్తితే రాదండి, ఇట్లా చేత్తో ఒత్తుకుంటే చూడండి ఎట్లా ఒత్తుకోవాలన్నమాట. చూడండి ఎంత చక్కగా పల్చగా వచ్చేసిందో. కొంచెం కూడా ఆయిల్ వేయమండి దీనికి, అసలు ఆయిల్ కాల్చేటప్పుడు కూడా ఆయిల్ ఏమి వేయమన్నమాట, ఆయిలే అవసరం. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. చిన్న గుడ్డ ఒకటి పెట్టుకోవాలండి పక్కన, మనం చిన్న పలచటి గుడ్డ పెట్టుకొని ఆ నీళ్ళతో కొంచెం తడుపుకోవాలన్నమాట. దాని మీద చపాతీ మీద మనం ఆయిల్ వేయం కదా. ఈలోపు ఇంకోటి ఒత్తుకుందాము. మళ్ళీ ఇంకోటి చేస్తున్నామండి. అలానే కింద పిండి పోసి పైన అట్లా చేత్తో అరచేత్తో అట్లా ఒత్తుకోవడమేనండి. రెండు తింటే చాలు, భలే కడుపు నిండిపోతుంది అసలు, చాలా బాగుంటుందండి. లైట్గా అనిపిస్తుంది, హ్యాపీగా. గోధుమ పిండి చపాతీల కంటే కూడా ఈ జొన్న రొట్టెలు మంచిది. ఇదివరకు కాలంలో అన్నీ ఇవే తినేవాళ్ళు, సజ్జ రొట్టెలు, జొన్న రొట్టెలు, రాగి సంకటి, రాగి జావలు ఇవి తాగేవాళ్ళు ఇదివరకు పాతకాలంలో. తర్వాత మధ్యలో మా అవన్నీ వదిలేశారు. మళ్ళీ ఇప్పుడు అందరూ మొత్తం అందరికీ తెలిసిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మామూలు ఫుడ్, పాతకాలం ఫుడ్కి వెళ్ళిపోతున్నారు అందరూ. ఇవన్నీ కొనుక్కొని మళ్ళీ ఇవే చేసుకొని తింటున్నారండి. రాగి సంకట్లని, రాగి జావలని అందరూ అయ్యే తాగుతున్నారు. జొన్న రొట్టెలు అందరికీ ఫుడ్ మీద తెలిసిపోయింది ఏదైతే మంచిది ఫుడ్ అని చెప్పని. పిల్లలు కూడా తింటున్నారండి ఇప్పుడు. బ్రౌన్ రైస్ అవి తింటున్నారు. మామూలు రైస్ తగ్గించేశారు. మామూలు రైస్ వల్ల షుగర్ వచ్చేస్తుంది చిన్న చిన్న పిల్లలకు కూడా. చిన్న వయసులోనే అందరికీ షుగర్లు రావటం అంటే రైస్ వల్లేనండి. అది రైస్ ఎంత తక్కువ తింటే అంత మంచిది. హాట్ బాక్స్లో పెట్టేసుకోండి, కింద ఏమో టిష్యూ పేపర్ వేసుకోండి దానికి. ఇదిగోండి ఇంకోటి కాలుస్తున్నాం అనమాట. చిన్న గుడ్డతో అలాగా మనం ఆయిల్ వేసుకోం కదా, ఒకసారి మొత్తం ఆ చిన్న గుడ్డతో ఆ తడిని అలా పెట్టుకోవడమే. చిన్న క్లాత్, పల్చటి క్లాత్ అనమాట అది, చిన్న ముక్క. ఆ పిండి అలా వేసుకోవటం, కాల్చుకోవడమేనండి.
చూడండి ఎంత చక్కగా ఒత్తుతూ ఉంటే అలా పలచగా వెళ్ళిపోతుంది. చాలామంది కుదరదండి అలాగా. ఫస్ట్లో మీకు రాదు, ఎవరికైనా రాదు. తర్వాత నిదానంగా మనం చేసుకునే కొద్దీ అలవాటు అవుతుంది. ఫస్ట్లో కొంచెం మందంగా వస్తాయి అందరికీ. ఎంత పలచగా చేసుకుంటే అంత బాగుంటుంది. వేడి మీద చాలా బాగుంటుందండి. చల్లారిపోయిన తర్వాత మనం సాయంత్రం తినేటప్పుడు కొంచెం గట్టిగా అవుతుంది. మళ్ళీ కావాలంటే మళ్ళీ అది అట్ల పెనం మీద వేసుకొని మనం కాల్చుకొని తినచ్చు అనమాట. మళ్ళీ కావాలంటే ముందే ఎక్కువ చేసేసుకొని, ఒకవేళ లేదంటే పిండి ఎప్పటికప్పుడు కలుపుకొని చేసుకోండి శుభ్రంగా. వేడి మీద తింటే మాత్రం మెత్తగా ఉంటుందండి, ముందే చెప్తున్నా. తర్వాత చల్లారిన తర్వాత మాత్రం కొంచెం గట్టిగానే ఉంటుంది. చేయంగానే హాట్ బాక్స్లో పెట్టేసుకోండి, సాఫ్ట్గా అలానే ఉంటుంది. వేడి వేడి మీద ఓ 2 గంటల దాకా బాగానే ఉంటుందండి మెత్తగానే. ఆ తర్వాత మాత్రం గట్టిపడిపోతుంది రొట్టె. మీరు తినే ముందు చేసుకోండి కరెక్ట్గా. చూడండి, ఆయిల్ వేయలేదు, ఏమీ వేయలేదు, ఒట్టి జొన్న పిండితో చేసుకున్నాం అనమాట. చూడండి ఎంత బాగా అది అలా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. Thanks to all. నా పాత వీడియోస్ కూడా చూడండి, దాంట్లో పలువురు సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉన్నాయి.